ఏంది అఘోరి వేషం కట్టినావు?
సార్,
ఆ,
సంపదనం నాది కాదు,
ఆ,
గంట ఉందా లేదా?
మా అయ్యే సంపదనం.
ఆ,
నూట యాభై ఎకరాలు.
ఆ,
ఎకరమా?
ఆ తప్పు చేసినందుకు
ఆ,
ఒక్కొక్క దానికి
ఆ.
పది పది లక్షలు ఇచ్చా.
ఏ తప్పు చేసిండ్రు?
ఒక రాత్రికి పోయినా.
ఒక్క రాత్రికి పది పది లక్షలు ఇచ్చినావా? మామూలు మనిషి కాదు. ఆ. అంత ఆస్తిని నువ్వు ఆదానికే కరగొట్టినావా?
మా అయ్య ఆర్మీ.
ఆ,
తా-
ఆ తప్పు చేసినందుకు
ఆ.
వాడు ఇంట్లో ఉండకరా బయట ఇంకేమని చెప్పి.
తాగుడికి బానిస అయ్యి నీ ఆస్తిని అంతా కూడా నువ్వు విచ్చలవిడిగా.
తా- తాగుడికి కాదు, ఆడ అమ్మాయిలకు బానిస అయిపోగొట్టినా అని అంటుండు.
లేడు, మా అమ్మ పైసలు ఇస్తుంది,
కాదు కాదు,
ఆ.
తాగుడు కాదు, అమ్మాయిలు కాదు, తాగుడు.
ఓకే, ఇప్పుడు మీరు అఘోరి అని నేను అనుకున్నా.
మా అమ్మ పైసలు ఇస్తుంది. అవును, మేము చిల్లం
ఆ.
అవును, మొన్నటి వరకు అఘోరియే ఉండే.
తాగుతాం,
అఘోరికి పెళ్ళయింది, మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు?
మేము పెళ్లి చేసుకోలే.
ఎందుకు?
రెండింటికి వదిలేసిన,
ఆ?
రెండింటికి వదిలేసిన, పెళ్ళి
రెండే.
రెండు రోజులకే, రెండు ఏళ్లకే, రెండు సంవత్సరాలకే, రెండు నెలలకే,
మాత్రం చేసుకో.
రెండు రోజులక, రెండు రాత్రులక,
రెండు రోజులకే, రెండు రాత్రులకే,
ఒకే రాత్రికి
రెండు పగలక
ఒక రాత్రికి పీల్చేసావు మొత్తాన్ని సారం వస్తా.
పది పది లక్షలు ఇచ్చా
ఎవరికి
వాళ్ళకే.
సవితకి సుజాతకి ఇద్దరికి.
సవితకి సుజ అంటే మీ గర్ల్ ఫ్రెండ్సా లేకపోతే ఏమన్నా బజార్లో లే అట్లనా?
అంటే ఇద్దరు పిల్లల్ని ఒక
అది నా సొమ్ము కాదు, అది మా అయ్య సొమ్ము,
ఆ.
ఏది సుజాత సబిత నీ సొమ్ము కాదు.
అది నా సొమ్ము కాదు.
ఇంకా చెప్పాలి, నువ్వు సినిమాలు చూస్తావా?
నేను జేసీబీ ఆపరేటర్ని.
J C B operator. మరి ఎక్కడ ఉన్నది నీ జేసీబీ?
నా సంపాదనం పత్తాల మీద, డ్రింక్స్ మీద.
ఏసీపీ, ఇంతకుముందు ఏసీపీ లాగా పనిచేస్తావు.
ఇప్పుడు మీరు ఏమేమి తాగుతారు?
జేసీబీ
ఏసీపీ
ఏమేమి తాగుతారు?
నేను ముందు
ఆ,
నేను తాగలే మొదలు పెట్టినప్పుడు
ఆ,
నువ్వు పుట్టలేదు
నలభై రూపాయలు బ్రాండ్ అది, ఇప్పుడు నూట యాభై రూపాయలు అయింది.
ఆ, దాని ఏంది అది?
అంటే నువ్వు తాగడం నువ్వు తాగడం
ఓషి
ఉమ్,
వల్ల ఎన్ని రేట్లు పెరిగినాయా?
ఓసి.
బీరు తాగితే
కోస్లీ
ఆ, ఆ,
అరవై రూపాయలే కేప్ ఇష్టం,
ఫోన్లోకి వచ్చి మాట్లాడుతున్నారు. అవును వస్తున్నా.
ఆ,
ఇప్పుడు నూట యాభై రూపాయలు.
ఆ.
కేపీ స్ట్రాంగ్,
ఎవరు చూడలేదు కానీ రా నువ్వు లక్కీలో.
కేపీ కూకట్పల్లి
చెప్పండి, అమ్మాయిల మీద మీ- మీకు మీరు అంతగానం ఆస్తి ఇస్తే వాళ్ళు చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా నిన్ను రోడ్డు మీద వదిలేసిండ్రు, దాన్ని ఎట్లా ఫీల్ అవుతున్నావు?
సొమ్ముల మీద ఆశలు ఎక్కువ ఉంటాయి కదా వాటికి.
ఆ,
ఆ సొమ్ముల మీద ఆశలు పడేటే ఉంటాయి.
ఆ,
పది నిమిషాల ఆనందము, సదబర దినభము,
అంతేనా?
స్వర్గం.
నా స్వర్గమే మళ్ళా.
ఆ!
అంటే మీలో మ్యాటర్ లేకనే వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని చాలా మంది అంటారు.
లేదు,
మీరు కోటర్కి బానిస అయిపోయారు కదా.
అంటే మీది పొడుగుంటదా?
అది తప్పు.
హ్మ్.
వాళ్ళకేంటంటే
ఆ!
మా అయ్యకు నూట యాభై ఎకరాలే ఉంది,
ఆ!
దానికి నాకైనా ఎక్కువ సొమ్ము ఉంది.
ఆ! మరి నీ సొమ్ముకెందుకు ఆశపడింది?
ఏమో నాకెందుకు సొమ్ము మీద ఆశపడ్డదో నాకు తెలియదు.
ఆ!
మా ఊరిది చదువుకోలేదు.
నువ్వు డాక్టర్ అంట కదా?
అది ఎవరు చెప్పారు మీకు?
ఏం మంచి వాసన
డాక్టర్ ఎవరు ఉండే కదా మీ తమ్ముడా?
ఒకడు ఉంటాడు రామే అని,
ఎంత ఎన్ ఎన్ని ప ఎంత ఆస్తికి వారసునివి నువ్వు?
వంద కోట్ల.
ఆ!
నూట యాభై ఎకరాలు
నూట యాభై ఎకరాల వారసునివి నువ్వు.
ఎంతమంది అన్నదమ్ములు
అలాంటిది ఒక అమ్మాయిల వల్ల ఈ స్థితికొచ్చినావు.
ఈ స్థితికి వచ్చిండు,
ఆ!
బిచ్చగాడయి తిరుగుతుండు.
అంతే.
అంటే అమ్మాయి అన్నీ ఇచ్చి అన్నీ సవరుకొని పోయిందా?
అది నిజం,
బ్రాండెడ్ షూస్.
చెప్పండి.
అది నిజం సార్.
మరి చెప్పండి. ఈడ జనాలు అడుగుతున్నారు వాళ్ళకి చెప్పండి.
అవును, మొత్తానికి ఏడు మందిలో మేము ఆరు మంది అన్నదమ్ములము.
ఆ! ఆ!
ఒకటి నా అక్క,
హ్మ్.
అక్క చచ్చిపోయింది,
హ్మ్.
అన్న పోయిండు.
ఏడు మంది అంటే ఒక్కొక్కరికి పది ఎకరాలు వచ్చింది.
అన్నా వెళ్ళిపోతున్నావా?
ఎవరికి ఎన్ని ఎకరాలు వచ్చినా నాకు కూడా తెలియదు.
హ్మ్.
నేను మాత్రం అంతే పది పది లక్షలు ఇచ్చేసిన.
ఫోన్ చేస్తాను
హ్మ్.
మిగిలితే నాకు ఆస్తి మీద ఆశలు లేవు,
హ్మ్.
నీకు. అమ్మాయిలంటే ఇష్టమా, ఆస్తి అంటే ఇష్టమా?
పిచ్చ కస.
అన్నీ మర్చిపోయినా నేను.
మందు అంటే ఇష్టమా?
అమ్మాయిలది ఇష్టమా? అమ్మాయిల ఆస్తి ఇష్టమా?
నాకు రెండు ఇష్టం,
మందు మందు అంటే ఇష్టం.
ఏది?
ఆ!
ఒకటి మందు,
ఏంది?
ఒకటి మందు, ఒకటి చిలం.
ఆ!
చిలం చిలం అంటే ఓహో గాంజా.
చిల్లం. అదే చిల్లం.
అవి రెండు ఇష్టం ఉన్నాయి.
నీకు ఎక్కడ చిక్కుతుంది అది చిలం? ఎవరు ఇస్తారు
చిలం నాకు చాలా చోట్ల ధూళిపేటలో దొరుకుతుంది, పత్తెనాన్నలో దొరుకుతుంది.
మరి నీకు డబ్బులు వీటికి
ఇప్పుడు మీరు అడిగితే ఐదో పదిలో ఏరేంటి
ఇస్తే
ఇస్తాడు ఆయన, వందిస్తాడు.
దాంతోటి నూకుతాడు.
దాంట్లోనే.
మరి అది ఎక్కువ రేటు కదా.
నూట యాభై ఎకరాలకు వారసుడు ఆ మాత్రం కొనడా?
యాభైలో అమ్మేటోడు మూడు వందలకు ఒక ప్యాకెట్ అమ్ముతుండు. యాభై రూపాయల ప్యాకెట్ ఏది, ఇప్పుడు మూడు వందల రూపాయల ప్యాకెట్ అమ్ముతుండు.
ఆ! హ్మ్.
ఆ చిలం లేక బీడీ తాగుతున్నాను.
ఓకే.